చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? గాడిద రాస్తున్నాడా చంద్రబాబు నాయుడు? ఏమన్నా పరిపాలన చేస్తున్నాడా లేదా? ఇదేమో పరిపాలన ఇది? ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇది. ఏదో చెప్తాది అంతా. ఇదే నీ పరిపాలన ఇది? ఏం పరిపాలన ఇది? ఇంత అన్యాయమైన పరిపాలన ఇది? ఎక్కడైనా ఉందా? ఎక్కడ ఏ దేశంలో ఉందా? ఏ రాష్ట్రంలో ఉందా? మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇదే, ఎక్కడ చూసినా ఇదే నరుక్కోవడం, చంపుకోవడం ఇదే ఉంది. కానీ మీరు ఆ పరిపాలన గాలికి వదిలేసినారు. ఇదే ఆ పరిపాలన చేసేది ఎవడన్నా? ఏ నాయకుడు ఇది చేస్తారా? నరుక్కుంటారా ఇంకా ఈ కాలంలో కానీ ఎవడన్నా కానీ? ఇదేమన్నా పరిపాలన ఇది? మీకు ఒకటే చెప్తున్నాము, మేము కానీ ఎదురు తిరిగితే ఖచ్చితంగా మేము కానీ అదే, మాకే కొడివెండ్లు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మేము కానీ ఎదురు తిరిగినామంటే ఎవరు నిడిచే ప్రసక్తి లేదని చెప్తున్నాం. ఎందుకంటే ఇది ఈటి కూడా అంత మనకొద్దండి. మాకు కానీ అన్నీ ఉన్నాయి, మేము కానీ అన్నిటికీ తెగించే ఉండేది. మీరు ఏమో ఏం మెత్తుకున్నారని అనుకునే పని లేదు. మేము మాత్రం ఖచ్చితంగా దీనికి ధీటుగా ఖచ్చితంగా చేసే తీరుతామని చెప్తున్నాం. ఇది మంచి పద్ధతి కాదు. వీరుండే ఇక్కడ ఉండే నాయకులు కానీ ఎవరో ఇన్ఛార్జి ఎవరో తెలియదు. అందరూ ఐదారు మంది మాకు ఇన్ఛార్జ్, మాకు ఇన్ఛార్జ్, ఎవరో ఇన్ఛార్జ్ ఉండి ఏదో పరిపాలన సాగించాలనే విధంగా చెప్తున్నాం. కానీ ఇదేమన్నా ఇది? ఈ నరకోడు మేమేమిది? నరక చంపుతారు ఎవరన్నా మంచి పిల్ల మంచి అని ఏమన్నా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా ఏమన్నా? ఏమంటారు చెప్పాలి కదా మాకి. ఫీల్డ్ అసిస్టెంట్ కాబట్టి చెప్తున్నాం, మేము చెప్తున్నాం కదా మీకు. ఇదేం సర్ప ఎవడన్నా చంపుకుంటారు? ఇంత అన్యాయంగా చంపుకుంటారు ఎవడన్నా? నరుక్కుంటారు ఇంతమంది ఇంత అన్యాయంగా? చంద్రబాబు నాయుడు ఏం చేస్తున్నాడు? గాడిద రాస్తున్నాడా చంద్రబాబు నాయుడు? ఏమన్నా పరిపాలన చేస్తున్నాడా లేదా? ఇదేమో పరిపాలన ఇది? ఇంత దుర్మార్గమైన పరిపాలన ఇది. పరిపాలన ఏం చేస్తున్నారు పరిపాలన మీరు? చూడరా మీరు? మీ కార్యకర్త చెప్పరా? వైసీపీ ప్రభుత్వం జరిగిందా ఎవరన్నా? మా జగన్మోహన్ రెడ్డి ఏదో దీనికంటే చాలా జాగ్రత్త, ఎవరన్నా కానీ ముందే చెప్పేవాడు. మనకు ఆ పని నరుకుంటున్నా చంపుకునే వద్దు, మనం పరిపాలన చేయాలనేవాడు. మీకేం చేసినాడు? 76 సంవత్సరాలు కదా నీకే. అంటే రాష్ట్రాన్ని రావణ కాష్టంగా చేస్తావా? ఇంత దుర్మార్గం చేస్తావా? ప్రతి ఒక్కరి దగ్గర ఎక్కడ చూసిన రాష్ట్రం అంతా ఇదే పరిస్థితి. ఎక్కడ పోయినా నరుక్కునేదే, చంపుకునేదే. జూన్ 4వ తారీఖు మొదలు నుంచి ఇదే రోజు ఇదే, 8 నెలల పొద్దు ఇదే నరుక్కునేదే, ఇదే చంపుకునేదే ఉంది. ఇదేం పరిపాలన పని నాయన ఇది? పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాం, దయచేసి చెప్తున్నాం నాయన, మీరు డిప్యూటీ సీఎం గారికి చెప్తున్నాం, ఈ నరక పాలనకి విడిచిపెట్టి పరిపాలన చేసేది మీకు ప్రజలు ఓట్లేసి గెలిపించినారు. మీరు మనుషుల ప్రాణాలు తీసే కాదు, మనుషులు పరిపాలన చేసేకి ఇచ్చింది అది. నరుక్కునే కాదు ఈ పరిపాలన ఉండేది. మీకు ఒకటే చెప్తున్నాము, ఇంకొక బారి ఇట్లా రిపీట్ అయితే మేము మాకు కానీ అన్ని ఉన్నాయి, మేము కూడా వదిలేస్తాం, మేము కూడా చేసే సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం ఈరోజు మీకు.